హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను gavvalu recipe చూపించబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండి యూస్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే మైదా కూడా వాడుకోవచ్చు. అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి, బటర్ కూడా వేసుకోవచ్చు. అందులోనే ఒక పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక అరగంట నాననిస్తే బాగుంటుంది పిండి. అరగంట తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. గవ్వల చెక్క తీసుకొని ఉండని ఇలా ప్రెస్ చేయాలి. మీ దగ్గర గవ్వల చెక్క లేకపోతే ఇలా గరిట తీసుకొని దీని మీద ప్రెస్ చేసుకున్నా ఇలానే వస్తుంది. ఈ గరిట మీద గట్టిగా ప్రెస్ చేయకండి, లోపలికి వెళ్ళిపోతుంది పిండి. పై పైన ప్రెస్ చేసుకోండి. ఇలా అన్ని gavvalu చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని గవ్వల్ని ఇలా గరిటలోకి తీసుకొని వేసుకుంటే మనకి చేయి కాలకుండా ఈజీగా ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇలానే మిగతా గవ్వల్ని కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం పొడి యూస్ చేస్తున్నాను నేను. అందులోనే కొంచెం నీళ్లు పోసుకొని తిప్పుకుంటూ ఉండాలి. కాసేపటికి ఇలా బెల్లం పొంగొస్తుంది. అప్పుడు పాకం చెక్ చేసుకోండి. మనకి ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేయించుకున్న గవ్వల్ని ఇందులో వేసుకోండి. పాకం మొత్తం గవ్వలకి పట్టేటట్లు ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. బెల్లం పాకం లిక్విడ్గా ఉన్నప్పుడే ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కదిలిస్తూ ఉంటే మనకు ఆ షైనింగ్ ఉండదు గవ్వల మీద, గరుగ్గరుగ్గా వస్తాయి. కొంచెం మారిన తర్వాత వాటిని విడదీసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.